నెల్లూరు నగరంలో నవాబ్పేట బంగ్లా తోటలో వెలిసిన శ్రీ శ్రీ విజయ గణపతి దేవస్థానం నందు ఇరవై ఐదు నుండి ఇరవై ఏడు తేదీ వరకు రెండవ మహాకుంభాభిషేక మహోత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు గోడ పత్రికను ఆవిష్కరించారు. కార్యక్రమంలో నిర్వాహకులు వెంకటేశ్వర్ రెడ్డి, ఆలయ ప్రధాన పూజారి విష్ణుకుమార్, దామోదర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియా సమావేశంలో మాట్లాడారు. దేవస్థాన ప్రధాన అర్చకులు గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దేవస్థానానికి కృషి చేస్తున్న, సహకరిస్తున్న వారందరికీ కృతజ్ఞత తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాయప్రోలు విష్ణుకుమార్ తెలిపారు. ఇరవై ఐదు ఉదయం గణపతి పూజ, అఖండ దీపారాధన, సాయంత్రం దేవతా హోమం, గణపతి హోమం. ఇరవై ఆరు ఉదయం వేదపారాయణం, ప్రధాన దేవతా హోమం, సాయంత్రం నవగ్రహ హోమాలు, పుష్పయాగం. ఇరవై ఏడు మహాకుంభాభిషేకం, స్వామివార్ల అలంకరణ, అర్చన, తీర్థప్రసాద వితరణ, మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కావున యాభై మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా వారు కోరారు.
ప్రశస్తమైన శ్రీ బంగ్లాతోట శ్రీ విజయగణపతి దేవస్థానానికి రెండవ మహాకుంభాభిషేకం అంటే ది పుష్కర యోగా అనే సందర్భంగా మేము ఇక్కడ భారీ ఏర్పాట్లు చేయడం అనేది, ఆర్చిలు, లైటింగు, ప్లస్ తర్వాత ఇక్కడ దాదాపు రెండు వేల మంది పైగా భక్తులు ప్రతి వార్షికోత్సవంకి వచ్చి ఇక్కడ స్వామివారి ప్రసాదం, తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి ప్రసాదం వినియోగంగా భోజనం చేసి మధ్యాహ్నం భోజనం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులు చాలా భారీగా వస్తారు. ఇక్కడ క్యూ లైన్లన్నీ ఏర్పాటు చేయడం అనేది ఇది చాలా ప్రశస్తమైనటువంటి దేవాలయంగా ప్రసిద్ధిగాంచింది. ఎక్కడెక్కడి నుంచో భక్తులు ఇక్కడికి వచ్చేసి మేము ఇక్కడ ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఇక్కడ గుడిని స్థాపించడం జరిగింది. ఆ రోజు మేము వినాయకుడిని అక్కడి నుంచి కాణిపాకం వారి సౌజన్యంతో వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళు తయారు చేసిన విగ్రహాన్ని మేము తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అప్పటి నుంచి ఇక్కడ అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం మూడు కార్యక్రమాలు జరుగుతాయి. దసరాకి, అలాగే దేవి నవరాత్రులు, వినాయక చవితికి పదిహేను మంది ముందు రోజుగా వినాయక చవితి ముందు పదిహేను ఉభయాలు జరుగుతాయి. ప్రతిరోజు పల్లకి సేవ ఉంటుంది. అలాగే వేలాది మంది భక్తులు పాల్గొంటారు ఇక్కడ. దాని తర్వాత ఇప్పుడు స్వామివారి కొత్తగా ఈ మధ్య కాలంలో ఒక ఆరు నెలల క్రితం నుంచి ప్రసాద వినియోగం పెట్టాము. ప్రతిరోజు ప్రసాద వినియోగం జరుగుతుంది. అలాగే ప్రతి ప్రతిరోజు ప్రసాద వితరణ కూడా జరుగుతుంది. చాలా తక్కువ తక్కువ ఖర్చుతో ఎక్కువగా ప్రయోజనం పొందేటట్టు స్వామివారికి అన్ని సేవలు ఇక్కడ జరుగుతాయి. ఎంతోమంది ఇక్కడికి వచ్చేసి పూజలు చేసుకొని స్వామివారికి నిర్విఘ్నంగా కార్యక్రమం జరుపుకోవాలని చెప్పి చేసుకుంటూ వస్తారు. ఇక్కడ ఈ దేవాలయంలో ఏ పని తలిచినా కానీ ముందు వచ్చి ఇక్కడ టెంకాయ కొట్టుకుంటే విజయ గణపతి కాబట్టి ప్రతి విజయ ప్రతి ప్రతి నిమిషము ప్రతి పనికి కూడా మనకు విజయాన్ని చేకూరుస్తాయని ప్రతీది. ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఇక్కడికి వచ్చి టెంకాయ కొట్టుకొని దేవుడికి అభిషేకాలు చేయించుకొని ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటారు. వాళ్ళ పని నిర్విఘ్నంగా జరిగింది అని చెప్పి మళ్ళీ వచ్చి మాకే చెప్తూ ఉంటారు. అందువల్ల భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మూడు రోజుల కార్యక్రమం జరుగుతుంది. ఇరవై ఐదో తేదీ స్టార్టింగు. ఈ దఫా ఇరవై ఐదో తేదీ మాకు మహాలక్ష్మి అమ్మవారి ఇక్కడ పూజ ప్రతిష్ఠించి అమ్మవారికి మంచి కార్యక్రమాలు, లలితా సహస్రనామం, కుంకుమార్చన జరుగుతుంది. ఈ శ్రావణ మాసం మొత్తం కూడా ఈ ఐదు శ్రావణ మాసాల శుక్రవారాలు మొత్తం ఇక్కడ కుంకుమార్చన జరుగుతుంది. అలాగే ఉత్సవాలు జరుగుతాయి. తప్పనిసరిగా భక్తులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ ఇక మరీ మరీ ఇక్కడ మా గుడి అందరికీ ఇన్ని రోజులు ఈ మూడు రోజులు ప్రసాద వితరణ జరుగుతుంది. అలాగే భక్తులకి అభిషేకాలు జరుగుతాయి. అలాగే భక్తులకి అన్ని రకాలైన వస్తువులు ఇక్కడ కల్పించడం జరిగింది. పార్కింగ్ కానీ తర్వాత భోజన వస్తువులకు కానీ అన్నీ జరపడం జరిగింది. కావున భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తప్పనిసరిగా ఒకసారి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీర్వాదాలు పొందవలసిందిగా కోరుతున్నాం. ఈ సందర్భంగా ఇరవై ఐదో తేదీ ఉదయాన్నే ఏడు గంటలకి హోమం స్టార్ట్ అవుతుంది. స్వామి శ్రీ అనిల్ స్వామి వారి సౌజన్యంతో ఆయన మహాకుంభాభిషేకానికి మూడు రోజుల కార్యక్రమంగా ఇక్కడ యజ్ఞాలు యాగాలు అన్నీ జరుగుతాయి. ప్రతి యజ్ఞానికి మూడు రోజులు ఉదయాన్నే ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. హోమం స్టార్ట్ అవుతుంది. లక్ష్మీదేవి హోమము, తర్వాత గణపతి హోమము, తర్వాత మిగతా హోమాలన్నీ మూడు రోజులు జరిపి మూడో రోజు మధ్యాహ్నం అంటే ఇరవై ఏడు తేదీ మధ్యాహ్నం కుంభాభిషేకం సందర్భంగా స్వామివారికి పదహారు కలశాలతో పైన కల కలశాభిషేకం జరిగి కుంభాభిషేకం జరుగు పూర్తిగా జరుగుతుంది. ఆ కార్యక్రమం అంతటితో పూర్తవుతుంది. కావున భక్తులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సింది కోరుతున్నాం.
విజయ గణపతయే నమః. బంగ్లా తోటలో వెలిసి ఉన్న శ్రీ విజయ గణపతి స్వామి వారికి ఇరవై నాలుగవ వార్షికోత్సవం మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ ఇరవై నాలుగవ వేళ ద్వితీయ పుష్కర యోగం అంటారు. ఈ ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కలశ కలశ స్థాపన, గణపతి పూజ, అంకురార్పణతో పూజా కార్యక్రమాలు ఇరవై ఐదో తారీఖున ప్రారంభమవుతున్నాయి. అలాగే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఇరవై ఏడు మహాకుంభాభిషేకం జరుగుతుంది. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సాయంకాలం పల్లకీ సేవ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి ఇతోధికంగా మీకు తోచినట్టుగా వస్తు రూపేణా కానీ ధన రూపేణా కానీ ఆర్థికంగా స్వా విరాళాలు అందించవలసిందిగా కోరుతున్నాం. ఓం శ్రీ విజయ గణపతయే నమః.